మహాశివరాత్రి విశిష్టత పూర్తి వివరాలు. మహాశివరాత్రి ప్రాముఖ్యత. మహాశివరాత్రి నాడు ఏమి చేయాలి, ఏమి చేయకూడదు?
మహాశివరాత్రి 2025 ఫిబ్రవరి 26 బుధవారం. నిశితకాల పూజ సమయం ఫిబ్రవరి 27 అర్ధరాత్రి 12:09 నుండి 12:59 వరకు.
మహాశివరాత్రి అనగా ఏమిటి?
మహాశివరాత్రి హిందూ మతంలో అత్యంత పవిత్రమైన రోజుల్లో ఒకటి. ఈ రోజు పరమశివుని మహిమను చాటి ఆయననుగ్రహాన్ని పొందేందుకు ఉపవాసం, జాగరణ మరియు భక్తితో పూజలు నిర్వహిస్తారు. శివతత్వాన్ని అర్థం చేసుకుని నైతిక జీవన మార్గాన్ని అనుసరించే రోజు ఇది. ఇది శివతత్వాన్ని, భక్తిని, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని గుర్తుచేసే పర్వదినం. ఈ రోజున శివుడు పార్వతీ దేవిని వివాహం చేసుకున్నాడని, సముద్ర మథనంలో హాలాహలాన్ని తాగి విశ్వాన్ని రక్షించాడని పురాణాల ద్వారా తెలియజేయబడింది.
మహాశివరాత్రి ప్రాముఖ్యత.
శివపార్వతుల వివాహ దినోత్సవం. ఈ రోజున శివుడు పార్వతీ దేవిని వివాహం చేసుకున్నాడు. కాబట్టి ఇది వివాహ బంధాన్ని శక్తిమంతం చేసే రోజు. హాలాహల విషాన్ని మృంగిన రోజు. పురాణాల ప్రకారం శివుడు సముద్ర మథనంలో ఉద్భవించిన హాలాహలాన్ని మృంగి విశ్వాన్ని రక్షించాడు. ధ్యానం, జాగరణ రాత్రి. ఈ రాత్రి శక్తి ప్రేరితమైన ఆధ్యాత్మిక రాత్రి, శివతత్వాన్ని ధ్యానించేందుకు ఉత్తమమైనది. మోక్ష ప్రాప్తి దినం. ఈ రోజున శివుణ్ణి ఉపవాసంతో పూజిస్తే జన్మ జన్మల పాపాలు తొలగి మోక్షం లభిస్తుందని విశ్వాసం.
మహాశివరాత్రి నాడు ఏమి చేయాలి?
ఉపవాసం చేయాలి. పాలు, పెరుగు, పండ్లు, తేనె, త్రిఫలాజలం మాత్రమే తినాలి. శివలింగ అభిషేకం చేయాలి. పంచామృతంతో అభిషేకం చేస్తే శివ అనుగ్రహం లభిస్తుంది. బిల్వదళం సమర్పించాలి. శివుడికి బిల్వపత్రం ఎంతో ప్రీతిపాత్రం. ఓం నమః శివాయ మంత్ర జపం చేయాలి. 108 లేదా 1008 సార్లు జపించాలి. శివపురాణ పారాయణం వినాలి. శివుని కథలు చదివితే జీవితం ధర్మ మార్గంలో నడుస్తుంది. దీపారాధన చేయాలి. నెయ్యి దీపం వెలిగించడం శ్రేయస్కరం. అన్నదానం, దాన ధర్మాలు చేయాలి. శివుడు ధర్మాన్ని ప్రోత్సహిస్తాడు. జాగరణ చేయాలి. రాత్రంతా శివధ్యానం, శివపారాయణ, కీర్తనలు చేస్తూ ఉండాలి. శివుని భక్తిగానాలు పాడాలి, వినాలి. శివతత్వాన్ని అర్థం చేసుకోవడానికి ఈ పాటలు ఎంతో ఉపకరిస్తాయి. దాన ధర్మాలు చేయాలి. అన్నదానం, గోసేవ, పేదలకు సహాయం చేయడం ద్వారా శివుని అనుగ్రహం పొందవచ్చు.
శివరాత్రి రోజున ఏమి చేయకూడదు?
తీవ్ర ధ్వని, శబ్దాలు చేయకూడదు. ప్రశాంతత, ధ్యానం కోసం ఈ రోజు శాంతంగా ఉండాలి. తీవ్రమైన ఆహారం తినకూడదు. ఉప్పు, మిరియాలు, మసాలాలు ఎక్కువగా ఉండే ఆహారం దూరంగా ఉండాలి. తీవ్ర భావోద్వేగాలకు లోనవ్వకూడదు. కోపం, ద్వేషం, అసూయ లాంటివి దూరంగా ఉంచాలి. మద్యపానం, మాంసాహారం తినకూడదు. ఇది శివుని అనుగ్రహాన్ని తగ్గిస్తుంది. శివలింగంపై తులసీదళాలు సమర్పించకూడదు. తులసీదళాలు శివుడికి నిషిద్ధం. అహంకారం, అహంభావంతో ఉండకూడదు. శివతత్వం అనుగ్రహం పొందేందుకు వినమ్రత ముఖ్యం. శివలింగంపై ఎర్ర రంగు పుష్పాలు ఉంచకూడదు. శివుడు శ్వేతవర్ణ పుష్పాలను ఇష్టపడతాడు.
మహాశివరాత్రి నాటి మహత్తర ఫలితాలు.
శివలింగాభిషేకం చేస్తే ఐశ్వర్యం
ఓం నమః శివాయ.
శాంతి అండ్ జ్ఞానం.
ఓం నమః శివాయ.
వృద్ధి అవుతుంది.
ఓం నమః శివాయ.
ధర్మపథాన్ని అనుసరిస్తే
నమః శివాయ.
కలుగుతుంది.
ఓం నమః శివాయ.
పాటించదగినది.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం.